ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకి పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. టూ టాప్ క్వాలిటీ పెట్టెలు వచ్చేసి ఒక బ్రదరు రెండు పెట్టెలు సేలుకు పెట్టడం జరిగిందండి. గుడ్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఒక్కొక్క కోడి పెట్ట ధర వచ్చేసి 3200గా చెప్పడం జరిగింది. బ్రదరు లొకేషన్ వచ్చేసి విజయవాడ తాడేపల్లి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మన ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కావాలి అని అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కావాలి అనుకుంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చూసుకొని వీడియో కాల్ చేసి ఆ బ్రదర్ కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకొని పెట్టెలు తీసుకోగలరు. దయచేసి మాత్రం టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఓకే. డిస్ప్లేలో కనపడుతున్న కాకి నెమలి వచ్చేసి సేల్కు పెట్టడం జరిగిందండి ఒక బ్రదరు. బ్రదర్ ఊరు వచ్చేసి కారూరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది, పాసిబుల్ ఏరియాలకు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలన్నరగా చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 10,000గా చెప్పడం జరిగింది. కావాలి అనుకుంటే బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు తీసుకొని పుంజుని తీసుకోగలరు. టైంపాస్కి మాత్రం ఎవ్వరు కూడా దయచేసి ఎవ్వరు కూడా ఆ బ్రదర్ని మనం ఇబ్బంది పెట్టొద్దు, ఆయన వల్ల మనం ఇబ్బంది పడొద్దు. ట్రాన్స్పోర్టు ఎక్కడుంది, ఎక్కడ దాకా ఉంది, మీరు ఎక్కడ దాకా పంపించగలరు అని చెప్పేసి పూర్తి వివరాలు తీసుకొని కావాలి కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే ఆ బ్రదర్కి కాల్ చేయండి. ఎందుకనంటే ఆ బ్రదర్ కూడా వర్క్లో ఉంటాడు కాబట్టి ఆ బ్రదర్ని కూడా మనం కొద్దిగా ఆలోచించాలి. ఎట్లయినా చెప్పేసి సేలు పెట్టారని చెప్పేసి టైంపాస్ ఫోన్ చేసి ఆ బ్రదర్ని మనం ఇబ్బంది పెట్టొద్దు. మీ కోళ్ళు కూడా ఏమన్నా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి. మీ కోళ్ళు మంచిగా ఫోటోలు తీసి పెట్టండి. ఇందాక పెట్టిన కాకిది మన పుంజు సేల్ పర్పస్లో పెట్టాడని చెప్పా కదండి బ్రదరు, ఆ బ్రదరే మళ్ళీ ఈ పుంజు కూడా సేల్కు పెట్టడం జరిగింది. ఈ బ్రదర్ ప్లేస్ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కారూరు అని చెప్పేసి చెప్పాను. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మన ట్రాన్స్పోర్ట్ అయింది ఎక్కడ దాకానంటే పాసిబుల్ ఏరియాలకు పంపిస్తా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 8Kగా చెప్పడం జరిగింది, అంటే 8,000గా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటి అని అంటే ఆ బ్రదర్ నెంబర్ నేను అందులో ఇచ్చా, మళ్ళీ ఇందులో కూడా ఇస్తున్నాను. ఆ బ్రదర్ కావాలి అంటేనే మరీ మరీ చెప్తున్నా, కావాలంటేనే కాల్ చేయండి. పుంజు క్వాలిటీ అది మీకు ఓకే అనుకుంటే బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ చేసి ఓకేనా కాదని చెప్పేసి వీడియో కాల్లో పూర్తి డీటెయిల్ తీసుకొని పుంజులను తీసుకోగలరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైకులు మాత్రం చేయట్లేదు. లైకులు చేస్తే మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. మీరు తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళన్నా తీసుకునే ఉద్దేశం ఉంటే వాళ్ళు తీసుకుంటారు. నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you అండి.